Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి మీ అందరికీ. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 16వ తేదీ నవంబర్ నెల 2024 సంవత్సరం అండి. అండ్ అనంతపురంలో అయితే వర్షాలు నిన్న అండ్ మొన్నటి నుంచి కూడా పడుతూనే ఉన్నాయన్నమాట. అండ్ మొన్న వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ అలా పడి ఉంటుంది. అన్ని ప్లేసెస్లో కూడా పడుతున్నాయండి. అండ్ నిన్న వచ్చేసి మార్నింగ్ 7 నుంచి స్టార్ట్ అయింది వర్షము అండ్ కంటిన్యూగా పడింది అనమాట. కొంచెం ఒక్కొక్క టైంలో గ్యాప్ ఇచ్చి అండ్ మళ్ళీ కూడా పడింది అనమాట. Afternoon, evening, so night, so అంతా కూడా పడింది. అండ్ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే లేదండి వర్షము. సో ఈ విధంగా పడిన కారణం చేత టమోటా స్టాక్ అనేది తగ్గింది, అతి భారీగా తగ్గింది అని చెప్పొచ్చు నిన్న మొన్నటితో గతి కొన్ని రోజులుగా తీసుకుంటే గనక. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ 30,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి, 30,000 ప్లస్ బాక్సెస్. సో దీనికి గల రీజన్ వచ్చేసి వర్షం కారణం చేత అని నేను అనుకుంటున్నాను. సో మీకు వేరే రీజన్స్ తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ వాష్ అవుట్ అయ్యే వర్షాలు అయితే కాదు ఇప్పటికి. Thank you.